Janasena అధినేత ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారిని గత వైసీపీ నాయకులు చేసిన విమర్శలు ఇప్పటికీ చాలామంది నోళ్ళలో నాలుతూనే ఉన్నాయి. ఆ వీడియోలు ఇప్పటికీ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. Pawan Kalyan గారిని అలా విమర్శించడంతో Janasena కార్యకర్తలు కానీ Janasena అభిమానులు, Pawan Kalyan గారి అభిమానులు అప్పట్లో ఫైర్ అయ్యారు. ఇప్పటికీ వారు ఫైర్ అవుతూనే ఉన్నారు. ఇలా Pawan Kalyan గారిని విమర్శించిన వారిలో posani krishna murali గారు కూడా ఉన్నారు. దీంతో ఆయన ఇటీవలే అరెస్ట్ చేశారు. దీంతో ఈ న్యూస్ వైరల్ అయిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి Pawan Kalyan గారి పేరు బాగా మారుమోగుతోంది. మరోవైపు ఈ అరెస్టుపై Pawan Kalyan గారిపై విమర్శలు చేస్తున్న వారి గురించి సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, Pawan Kalyan గారిని విమర్శించే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచించుకోండి. Pawan Kalyan గారు లాంటి గొప్ప వ్యక్తి ఈ దేశంలో ఎక్కడా లేడు. ఈరోజు ఆంధ్ర రాజకీయాలు రాణిస్తూ ఉన్నారు, ప్రజలు కూడా సేవలు చేస్తున్నారు. అలాంటి వ్యక్తిని విమర్శించడం ఎవరికీ తగదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట జానీ మాస్టర్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగానే రాణిస్తూనే హరిహర వీరమల్లు సినిమా షూటింగ్లో పాల్గొంటూ ప్రజలకు మరియు ప్రేక్షకులకు అందుబాటులో ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే.